YouTube channel viewers అందరికీ నమస్సుమాంజలు తెలియజేస్తున్నానండి. చాలా రోజుల తర్వాత mangalagiri చీరలతో మీ ముందుకు వచ్చిన రాధమ్మ. నిజానికి యాక్టివేట్ అయ్యి మళ్ళీ వీడియోలు చెయ్యాలి అన్నా కూడా టైం పట్టేసింది నాకు. అయినా కూడా చాలా స్టాక్ ఉప్పాడ, mangalagiri కంచిపట్టు చీరలు అయితే అండి ఆ చేసినవి కొత్తవి అన్నీ కలిసిపోయి చెయ్యాలా వద్దా అన్న ఆలోచనలో అవన్నీ పక్కన పెట్టి పెట్టాను. ఇంక నేను ఎలా డిసైడ్ అయిపోయానంటే ఇంక కంచిపట్టు చీరలు వీడియోలో కాకుండా అమ్మగారికి కట్టేసి కట్టిన చీరలు సేల్ చేసేద్దాంలే అని డిసైడ్ అయిపోయాను. ఆల్రెడీ ఉన్నాయి కానీ కంచిపట్టు అమ్మకి కట్టినవి ఒక పది చీరలు కూడా కాస్ట్లీవే ఉన్నాయి, అన్ని టెన్ థౌసండ్ అబోవి. దానిలో డైలీ ఒక five thousand, six thousand, seven థౌసండ్లో కూడా కొన్ని ఉన్నాయి. అవన్నీ కట్టిన తర్వాత అది కూడా ఇంకో వీడియో కింద మీ ముందుకు తీసుకొస్తాను. ప్రస్తుతం అయితే mangalagiri చీరలతో. నిజానికి చీరలు చాలా మంది అడిగారని ఒక త్రీ sarees పంపించమంటే వచ్చినాయి మనకి. కలర్స్ చూపించేస్తున్నానండి ఇవి. ఇంకొకటండి, mangalagiriలో నేను కాస్ట్ చూసి చాలా షాక్ అయ్యాను. చాలా అసలు క్వాలిటీస్ చాలా తేడాలు ఉన్నాయండి. ఇదే చీర కనిపిస్తూ ఉంటుంది కానీ మీకు ఈ క్వాలిటీ వేరు. నాకు ప్రీమియం క్వాలిటీ ఇస్తున్నారు వాళ్ళు. ఏంటి వినీత్ ఆ చీరలు ఏంటి అని పక్కకు చూపించి అడిగినా కూడా ఆ అబ్బాయి అమ్మ మీరు తీసుకోరా చీరలు అని చెప్పేస్తాడు. మ్యాక్సిమం నేను ఉన్న వాటిలో మంచి క్వాలిటీలు తీసుకొస్తున్నాను. ఓపెన్ చేసి చూపిస్తే బెటర్ కదా. ఓపెన్ చేయాలన్నా కూడా నాకు మళ్ళీ నలిగిపోతాయేమో అనే ఆలోచన వచ్చింది. ఇది పళ్ళు అంతా లైన్స్ వచ్చిందండి. బ్లౌజ్ ఇలా వచ్చింది, కలనేతలా వచ్చింది. బ్లాక్ కలర్ ఏమో మస్టర్డ్ ఎల్లో కండి, కలనేత కాఫీ కలర్ లా వచ్చింది. టెంపుల్ బోర్డర్ అండి, పట్టు చీర ఇది. ఆ నెక్స్ట్ బ్లౌజ్ కూడా ఈ బోర్డర్ కలర్ ఇచ్చి బ్లౌజ్ బోర్డర్స్ లో మాత్రం బ్లాక్ ఇచ్చారు. అమ్మయ్య చాలా బాగా చెప్పేశాను. అందులో వేరే కలర్ అండి ఇది. ఆ నేను నవ్వకపోతే మీకు నచ్చదు కదా, అందుకని నవ్వుతూ మాట్లాడుతున్న రాధమ్మ. ఇది క్యాప్షన్ మార్చేద్దాం. ఇది అండి లావెండర్ కలర్ కండి, మంచి బ్లూ అండి ఇది. సీ గ్రీన్, సీ గ్రీన్ అంటున్నట్టున్నారు. గ్రీనా బ్లూవా? బ్లూ, సీ బ్లూ అందాం మనం, కొత్త పేరు. ఇదిగోండి, ఇది టెంపుల్ బోర్డర్స్ తో పట్టు అండి. ఇది mangalagiri పట్టులోనే బ్లౌజ్ కూడా ఈ పళ్ళులో లైన్స్ వస్తాయి కదా, ఈ కలర్ వచ్చేస్తుందండి. ఎవరికైనా నచ్చినట్లయితే, నిజానికి చాలా మంది పాత వీడియోస్ లో sarees అన్ని తీసి పెడుతున్నారు. నేను ఆన్సర్ రేపు చెప్తా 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 అనుకుంటున్నాను కానీ టైం అసలు మేనేజ్ చేయలేకపోతున్నాను, అందుకని ఆన్సర్ చేయలేకపోయాను. కలర్స్ కలిసిపోయినాయి. మళ్ళీ ప్లెయిన్ చీరలోకి వచ్చేసాను. అవి కొన్ని ఇవి కొన్ని ఇవి కొన్ని చూపిస్తాను. అందులో ఇంకా టూ కలర్స్ ఉండాలి, మరి కనిపించలేదు. ఇది నాలుగైదు కలర్స్ వచ్చినాయి అండి. ఇదొక కలరు, కాకి కలరు, దీనికి కాఫీ కలరు బ్లౌజ్ పెట్టాము. మీకు ఎలా కావాలంటే అలా ఇస్తాను. ఇది బోర్డర్ వచ్చింది, బోర్డర్ వచ్చింది. వైట్ ప్లెయిన్ అడిగారు వేరే వాళ్ళు. ఇది బోర్డర్ కలరు బ్లౌజ్ వస్తుందండి. అసలు ఇందులో చాలా తక్కువలోనే వచ్చేస్తున్నాయి. నాకు ఆశ్చర్యం వేస్తుంది అనమాట. ఇవే చాలా జాగ్రత్తగా మేనేజ్ చేసుకోవాలి మరి అవి అలాగా. ఇది బ్లౌజ్ అండి, పళ్ళు లైన్స్ అండి. చాలా బాగుంది చీర. ఓపెన్ చేస్తే కానీ వీటి అందం తెలియట్లేదండి. ఇది పళ్ళు, సారీ మొత్తం పైన కింద సేమ్ బోర్డర్స్. ఎవరికైనా నచ్చినట్లయితే ఫోటో తీసి పెట్టండి. నేను చాలా మందికి సరిగ్గా సమాధానాలు చెప్పలేకపోయాను వాట్సాప్లో చాలా రోజుల నుంచి. కొంతమంది ఏమో యాక్చువల్గా కొంతమంది ఒక నలుగురు ఐదుగురు దాకా, అందులో ఒక నలుగురు కాదు ఐదుగురు ఆరుగురు పైన ఎక్కువ మంది తీసుకుంటామని హోల్డ్లో పెట్టేసి ఉంచేశారు. అవి వారి పేరుతో నేను అలా రాసి ఉంచేసాను. వచ్చినాయి అమ్మ మీకు, మీ నెంబర్ ఎతకలేక ఆన్సర్స్ చెప్పి వాళ్ళల్లో ఇలా చూపించేస్తున్నాను. మీరు మళ్ళీ కనుక చెప్తే ఇవన్నీ చూపిస్తాను. చీర అంతా ఇలాగా బుటీస్ అండి, టూ కలర్స్లో వచ్చినాయి బుటీస్ కూడా. పైన కింద గోల్డ్ జరీ బోర్డర్స్ ఇచ్చారు. లైన్స్ ఏమో పళ్ళు వచ్చింది, బ్లౌజ్ ఏమో ఇలా వచ్చిందండి. ఇంకా గ్రీన్ ఆరెంజ్ కలిసింది. ఇది బ్రిక్ రెడ్ అంటారో పింకిష్ రెడ్ అంటారో మరి కలర్స్ నాకు మన బాగానే వస్తున్నాయి కదా, అందుకని నేను ప్రత్యేకంగా మెన్షన్ చేయట్లేదు. సో ఈ చీర ఎవరికైనా నచ్చినట్లయితే ఫోటో తీసి పెట్టండి. అందులోనే ఇంకొక కలర్ ఇది, ఇది కూడా మస్టర్డ్ ఎల్లో కింద కానీ కాకి కింద కానీ తీసుకోవచ్చు. ఇది లైన్స్, ఇది ఒక కలర్. ఇది పైన పింక్ బార్డర్. ఈ రెండు కలర్స్ కలిపి కలనేత, లైన్స్ ప్లస్ బుటీస్, పళ్ళు లైన్స్, శారీ మొత్తం బుటీస్. ఎవరికైనా నచ్చినట్లయితే ఫోటో తీసి పెట్టండి. దీనిలోనే ఇంకొక కలర్ అండి, ఇది నేవీ బ్లూ అండి. నేవీ బ్లూకి పింక్ బార్డర్ ఇచ్చారు. కలర్స్ అయితే ఇవి ఒకదానికొకటి అసలు థౌజండ్ బిలో ఇంత మంచి sarees అంటే. ఇది బ్లౌజ్, పళ్ళు లైన్స్ వచ్చింది, శారీ మొత్తం బ్లూ వచ్చిందండి. బ్లూ మీద కూడా సల్ఫర్ బ్లూ ప్లస్ ఈ పింక్ కలర్లో బాల్స్ లాగా బుటీస్ లాగా ఎలా అయినా పర్లేదు, మనం కనిపిస్తున్నాయి కదా, నేను చెప్పక్కర్లేదు. సో ఇదొక చీర, ఎవరికైనా నచ్చినట్లయితే ఫోటో తీసి పెట్టండి. దానిలోనే ఇంకొక కలర్, ఎక్కువ మంది అడిగారని చెప్పి ఒక నాలుగు కలర్స్ తీసుకురావడం జరిగింది. ఇది బ్లౌజ్ అండి, శారీ మొత్తం పింక్, పళ్ళు లైన్స్.
అసలు చాలా బాగున్నాయి ఇవి. ఈ స్మూత్నెస్, ఇవన్నీ mangalagiri కాటన్స్ అండి. ఈ మధ్యకాలంలో పదిహేను వందలు రెండు వేలు పెడితే కానీ మనకి కాటన్ చీరలు దొరకట్లేదు కదా. ఇవి మాత్రం చాలా బాగున్నాయి. ఇది కొంచెం నచ్చింది అందుకనే తీసుకొచ్చాను. కలంకారీ అండి, mangalagiri కాటన్ మీద కలంకారీ ప్రింట్స్. శారీ మొత్తం బ్రిక్ రెడ్ బోర్డర్ లాగా బోర్డర్ లాగా ఇలా ఇచ్చారు. మనుషులు అవి ఏనుగులు అవి వచ్చినాయి. బ్లౌజ్ ఏమో బ్లూ వచ్చిందండి. నేను ఈ మధ్య ఇవన్నీ కట్టేస్తున్నాను. ఒకప్పుడు కట్టేదాన్ని కాదు కానీ ఇప్పుడు కట్టేస్తున్నాను. ఈ మధ్య తెలియాలి కదా వేటిదైనా. ఓన్లీ కంచిపట్టు కట్టేదాన్ని, ఇప్పుడు మాత్రం అన్నీ కడుతున్నాను. ఇది పికాక్స్ ఇచ్చారు పళ్ళులో. చీర మొత్తం స్కర్ట్ బోర్డర్ లాగా బ్రిక్ రెడ్కి ఇచ్చారు కాబట్టి ఎవరికైనా నచ్చినట్లయితే ఇది కూడా తక్కువ రేట్లు పడినాయండి ఇవన్నీ. ఎవరికైనా నచ్చినట్లయితే ఫోటో తీసి. ఇంకా కలర్స్ అండి, చాలా మంది అడిగితే సప్లై చేయలేకపోయాను కదా. వర్క్ వర్క్ బ్లౌజెస్ అండి, గ్రీన్, బ్లాక్ చాలా బాగున్నాయి ఇవి. బ్లాక్ చాలా బాగున్నాయి ఇవి. ఇలా చూస్తే తెలియదేమో అని నాకే. ఇది బ్లాక్ బాగుంది కదా. ఇవి మనం ప్లెయిన్ బ్లౌ ప్లెయిన్ sarees మీద సెట్ చేసుకుంటుంటే బాగుంటున్నాయని తీసుకొచ్చాను. ఇది ఈ స్టాక్ అయితే వచ్చి చాలా రోజులు అయ్యింది. శ్రావణ మాసం పూజలు సరిగ్గా చేయలేదు, ఈ వీడియోలు కూడా సరిగ్గా చేయలేకపోయాను. ఇది ఒక బ్లౌజ్ వైలెట్ కలర్. నెక్స్ట్ ఇది ఎల్లో అండి. ఎవరికైనా కావాలంటే విడిగా కూడా ఇచ్చేస్తున్నాను, ఎందుకంటే ఇవి ఇలా ఉండిపోతాయి, లేకపోతే ఎలా కావాలంటే అలాగే. ఇది వరకు నేను సెట్ చేసేదాన్ని కదా, సెట్ చేసిన బ్లౌజులకు తోడు కొత్త బ్లౌజులు కూడా వచ్చినాయి, కానీ నాకు టైం దొరకట్లేదు. ఇది మాత్రం ఇప్పటి వరకు మనం ఈ మోడల్ నేను ఇప్పటి వరకు తేలేదు, నాకైతే ఉన్నాయండి ఇవి. బాగా నచ్చేసి కాంబినేషన్స్, కొంచెం రేట్ ఎక్కువ కదా. ప్యూర్ పట్టు mangalagiri pattu అండి ఇది. పైనేమో చిన్న బోర్డర్ ఇచ్చి కిందేమో పెద్ద బోర్డర్ ఇచ్చారు. ఇలా వచ్చింది. మంచి బ్లూ, ఇది రాయల్ బ్లూ. పళ్ళు అంతా ఇలా వచ్చిందండి. బోర్డర్స్లో సీ గ్రీన్ అండి. ఇది బోర్డర్లో కొంచెం లైట్ వచ్చింది, అదే కలరు బ్లౌజ్ డార్క్ వచ్చింది, పళ్ళులో కూడా డార్క్ లైన్స్తో వచ్చింది. ఇది చాలా బాగుంది కాంబినేషన్, చూడగానే అట్రాక్ట్ అయ్యి కొన్ని కొన్ని చీరలు నా దగ్గర లేని తీసుకొస్తా ఉంటాను, మళ్ళీ పట్టుకెళ్ళి ఇవ్వక్కర్లేదు కదా, అమ్మకి కట్టేసి అమ్మ వంకతో కట్టేసుకోవచ్చు రాదమ్మ. ఇదిగో ఇదొక చీర బాగా నచ్చింది. ఈ మడత పెట్టే విధానంలో తెలిసిపోయి ఉంటది. జాగ్రత్తగా ఉండండి అందరూ, ఫీవర్స్ తగ్గట్లేదు.
డెంగ్యూ కూడా కొంచెం కొంచెం నోట్ అవుతున్నాయి అక్కడక్కడ. ఇది మంచి బ్లూ అండి. ఇది కూడా అదే బ్లూ కానీ కొంచెం చిన్న డిఫరెన్స్ వచ్చింది. ఆ జరీ లైన్స్ వచ్చిన మూలన చాలా అందంగా కనిపిస్తుంది అది. ఇది ప్లెయిన్ వచ్చింది. ప్లెయిన్ కి మంచి పింక్ అండి ఇది. ఈ పింక్ చంద్రకాంత రంగులో కొంచెం లైట్ కలర్. బ్లౌజ్ కూడా ఆ కలరే ఇస్తారు ఆటోమేటిక్ గా. ఇదిగో లైన్స్ ఏమో పళ్ళులో వచ్చింది, బ్లౌజ్ ఏమో ఇలా వచ్చింది. ఇది ఎవరికైనా ఇది దానికంటే కొంచెం కాస్త తక్కువ ఉంటుంది, ఎందుకంటే దానిలో మధ్యలో కొంచెం జరీ ఎక్కువ వచ్చింది కదా, ఈ లైన్స్ వచ్చినాయి కదా, అందుకని కాస్ట్ ఎక్కువ. నేను మొన్న ఎవరిదో వీడియోలో చూశాను, ఆ చాలా తక్కువకి క్వాలిటీస్ తేడాలు ఉంటున్నాయి కదా, అందుకని ఎవరైనా మన దగ్గర కాస్ట్ వేరియేషన్స్ ఏంటో అనుకుంటారేమో అనిపించింది ఆ వీడియోస్ చూస్తే. ఇది ఎవరో ఆర్డర్ పెట్టారని తెప్పించానండి. ఆ ఇదైతే బోర్డర్, ఇది ఆల్రెడీ ఒకటి ఇచ్చాను, ఇది ఇంకొకసారి పళ్ళు అండి. ఇది మంచి మ్యాంగో ఎల్లో, ఇది సల్ఫర్ బ్లూకి వస్తుంది. ఇది సీ గ్రీనా, ఫ్లోరల్ డిజైన్ వచ్చింది. చీరంతా ఓపెన్ చేస్తే నలిగిపోతుందని భయం భయంగా ఓపెన్ చేస్తాను. ఇది ఆల్రెడీ ఒకసారి చూపించాను ఈ చీర, చాలా మంది అడిగారని చెప్పి తీసుకురావడం జరిగింది. కానీ బ్లౌ పల్ ఈ బోర్డర్ అండి, ఇది కొంచెం పెద్దది వచ్చింది. నేను ఇంతకు ముందు ఇచ్చిన చీరలు ఎలా అంటే చిన్న బోర్డర్స్, పైన కింద కూడా ఇదే సైజ్ బోర్డర్స్, కానీ దీనిలో కొంచెం పెద్ద బోర్డరు. దీనిలో బాగా పెద్ద డిజిటల్ ప్రింట్స్ అండి, ప్యూర్ పట్టండి ఇవి. బాగా పెద్ద బోర్డర్స్ ఏమవుతున్నాయంటే ఆ నలిగిపోతున్నాయండి, అందుకని నేను తీసుకురావట్లేదు. ఇది ఎల్లో ఫ్లవర్స్తో ఇచ్చాడు, ఒక రేంజ్ అండి ఈ చీర. అప్పుడే అనను అయితే మీది లేకపోతే రాదండి, ఎందుకంటే ఇంకెక్కువ చీరలు ఉన్నాయి, ఏది నాదో తెలియటం లేదు ఇందులో. చూడండి బ్లాక్, చాలా రోజుల నుంచి తీ తీయాలా వద్దా తీయాలా వద్దా అనుకున్న కాంబినేషన్ ఇది. యాక్చువల్గా నేను తిరిగేసి చూపించేస్తున్నాను కదా, కంగారు ఎక్కువైపోయింది అనమాట. చీర చూసేయాలి నేను ఎన్నిసార్లు చూసినా. ఇది పళ్ళు అండి, లైన్స్ ఇచ్చారు, pink black pink evergreen evergreen combination అంటారు కదా. బ్లౌజ్ అండి, నలిపేస్తున్నాను. బ్లౌజ్ ఇలా వచ్చింది. చీర మొత్తం ఇదిగో బాగుంది కదా, మంచి లైట్ బేబీ పింక్. ఇంకా ఒక రేంజ్ మాట ఇది, నలిగిపోతుంది ఇలా పెడుతున్నానే, ఒక రెండు మూడు అంతే, ఎక్కువ వేయటం లేదు నేను. ఇదొకటండి, ఇది యాక్చువల్గా లంగా ఓణీలు వచ్చింది, చున్నీలు వచ్చింది. ఇప్పుడు ఫస్ట్ టైం చీర చూసాను నేను. లైన్స్ వచ్చిందండి పళ్ళు అంతా, కాఫీ కలర్ ఇది. బ్లౌజ్ ఏమో ఒక రేంజ్ మాట. ఇదిగో చూడండి ఎంత బాగుందో, బాగుంది కదా. ఇది కూడా బోర్డర్ పెద్దది, చీర మొత్తం ఫ్లోరల్ డిజైన్ లా ఇచ్చేసారు. ఇది చీర అండి. ఇది ప్లెయిన్ చీర తీసుకొచ్చి బ్లౌజులు సెట్ చేసి అమ్మాను. చాలా ఇష్టంగా కొనుక్కున్నారు చాలా మంది. ఇది చీర కనిపించేసరికి ఆలోచించకుండా తెచ్చేసాను. ఇంకా కొత్త డిజైన్ వచ్చింది. ఇది బయట ఇంకా దిగినయో లేదో, రాధమ్మ దగ్గరే ఫస్ట్ వచ్చిన డిజైన్స్ చూపించానా. ఇది నా చీర బయటికి వెళ్ళింది, నేను ఒకటి దాచేసా. నేను దాచకపోతే వింత, దాచేస్తే వింత ఉంటది కదా. ఇదిగో స్కై బ్లూ మీద లోటస్ డిజైన్, ఫ్లవర్స్, బడ్స్, పైన మళ్ళీ గ్రీన్ తో లీవ్స్ అన్ని ఇచ్చారు డిజైన్స్. అసలు ఒక రేంజ్ లో కనిపించిందండి నాకు ఈ చీర. ఈ కాంబినేషన్ చూసారా, పింక్ పట్టండి. బ్లా ఇది పళ్ళుకి డిజైన్ ఇచ్చారు, ఓన్లీ బోర్డర్ ఇచ్చారు ప్లెయిన్, మధ్యలో అంతా ప్లెయిన్. బ్లౌజ్ ఏమో చిన్న ఈ వర్క్ లా ఇచ్చారు అంతే, పింక్ ఇచ్చారండి బ్లౌజ్. ఈ బాగా నచ్చేసి ఒక అర డజన్ sarees తీసుకున్నాను యాక్చువల్గా, కానీ వెంట వెంటనే అయిపోయినాయి. మా ఇంటి దగ్గర ఇంట్లో అక్కలు అందరూ వచ్చిన వాళ్ళు తీసేసుకున్నారు. సో ఈ చీర ఎవరికైనా నచ్చినట్లయితే రెండు కలర్సే మిగిలినాయి, ఒకటి నేను, ఇంకొక రెండు దాచిపెట్టేశాను, తీసేసుకోగా మిగిలినవి. ఇది మంచి వైలెట్ అండి, లావెండర్ కలర్. దీనికి చాలా అసలు అందంగా డిజైన్ ఇచ్చారండి. ఆ క్రోటన్ వెరైటీస్ ఫ్లవర్స్ వస్తాయి కదా, అవి లీవ్స్ డార్క్ లైట్ గ్రీన్ షేడ్స్లో చాలా అందంగా ఇచ్చారు. బ్లౌజ్ ఏమో దీనిలో వైట్ ఇచ్చేసారండి, వైట్ కాదు లావెండర్ కలరే ప్లెయిన్ ఇచ్చారు. నేను వైట్ అనుకున్నాను, అక్కడ కూడా సరిగ్గా చూసుకోలేదన్నమాట. ఇంకా అసలు ఓపెన్ చేస్తే ఏమైనా చేతులు మడతలు పడతాయేమో అన్నంత భయంగా అనిపించింది. ఈ చీరలో మొన్న అప్లిక్ వర్క్ తెచ్చాను కదా, అవి కూడా అలాగే ఫీల్ అయ్యాను నేను. ఈ చీర ఎవరికైనా నచ్చినట్లయితే ప్యూర్ పట్ mangalagiri ప్యూర్ పట్లండి. ఇంక వీటి పైన ఇంకొక క్వాలిటీ ఉండదన్నమాట, ఇదే ఫైనల్. సో ఎవరికైనా నచ్చి చుట్టూ కట్ వర్క్ కూడా ఇచ్చారండి ఈ sarees. ఈ కట్ వర్క్ వల్ల ఇంకా అందం పెరుగుతుంది, దీనివల్ల మనకి రేట్ ఎక్కువ పడుతుందండి. ఆల్మోస్ట్ ఇవి చూడడానికి డిజిటల్ ప్రింట్స్ లాగే కనిపించినాయి నాకు. ఇంక ఇవి రెగ్యులర్ రాధమ్మ దగ్గర ఉండే రెగ్యులర్ మోడల్స్.
షిబోరి వర్క్స్ అంటారు కదా, షిబోరి కదరా, పింక్. మళ్ళీ ఒక రెండు మూడు కొత్త కలర్స్ కనిపిస్తే తీసుకొచ్చాను. పళ్ళు, బ్లౌజ్ కూడా ఇదే వస్తుంది. శారీ మొత్తం ఈ పింక్ అండి, మంచి పింక్ ఇది. బ్లౌజ్ సేమ్ ఇలాగే వస్తుంది. బోర్డర్ శారీ మొత్తం పైన కింద బోర్డర్స్ ఇలా వస్తాయి. ఇంకా వీటికి జరీ ఏం రాలేదు, శారీ మొత్తం ఇంతే. ఇవి ఒక మంచి కలర్స్ రెండు, నేను ఇప్పుడు లాస్ట్ టైం ఇవ్వలేని కలర్స్ రెండు వస్తే నచ్చి తీసుకొచ్చాను. ఇదొక కలరు, ఇదొక కలర్ అండి. ఇది మస్టర్డ్ ఎల్లో, ఇది కూడా మస్టర్డ్ ఎల్లోకి క్రీమ్ కలర్, లై లెమన్ ఎల్లో అనొచ్చేమో, లెమన్ ఎల్లోతో కలిపి రెండు కాంబినేషన్ కింద ఇచ్చారు. ఇది పళ్ళు బ్లౌజ్ రెండు ఒకలాగే ఇచ్చారు. చీర మొత్తం పైన కింద బోర్డర్స్ ఇలా వచ్చింది. ఇందులో వెరైటీస్ మనకి ఎలా వచ్చినాయి అంటే, కొన్నింటికి మధ్యలో షిబోరి ఇచ్చి చుట్టూ ప్లెయిన్ ఇచ్చారు, కొన్నింటికి లంగావణి స్టైల్స్ ఇచ్చారు, కొన్ని ఇలా ఆల్టర్ అదే ఆల్టర్నేట్గా అన్నమాట డిజైన్స్ చేశారు. వీటిలో జెరీ బోర్డర్స్ వచ్చినాయి, చిన్న బోర్డర్స్ వరకు బాగానే ఉంటున్నాయి కానండి. ఎవరికైనా నచ్చినట్లయితే ఫోటో తీసి పెట్టండి. జెరీ బోర్డర్స్ చిన్న బోర్డర్స్ బాగానే ఉంటున్నాయి కానీ పెద్ద బోర్డర్స్ మాత్రం నలిగిపోతున్నాయి. ఇది ఇంకొక కలర్, వైలెట్ కలర్ అండి. ఇది వైలెట్, మంచి royal blue, violet blue, royal blue. దీనిలో టూ కలర్స్ మిక్స్ చేశారు. వైలెటే, ఈ వైలెటే కొంచెం ఇది ఇందులో షైనింగ్ కింద మధ్యలో కొంచెం అట్రాక్టివ్గా ఉంది, బ్లూయిష్ వైలెట్ లాగా వచ్చింది. ఇది కూడా ఎవరికైనా నచ్చినట్లయితే ఇది బ్లౌజ్ పళ్ళు ఈ రెండు ఇదే కలర్ అవుతుంది. చీర మొత్తం మధ్యలో ఈ కలర్. ఎవరికైనా నచ్చినట్లయితే ఫోటో తీయండి. ఇది ఇంకా ఇందాక అన్నాను కదా, ఇందులో కూడా నాలుగైదు కలర్స్ తెచ్చాను. సరే ఇవి నచ్చితే ఇంకా తెప్పిద్దాంలే అన్నట్టు ఒక్కొక్కటి చూపిస్తున్నాను మీకు. ఇది పింక్ అండి. మంచి పింక్కి మధ్యలో షిబోరి ప్రింట్స్ ఇచ్చారండి. గ్రీన్, వైలెట్, క్రీమ్ అలాగా త్రీ కలర్స్తో కలిపారు. ఈ బ్లౌజు పళ్ళు ఇలా ప్లెయిన్ వచ్చింది. ఎవరికైనా నచ్చినట్లయితే ఫోటో తీసి పెట్టండి. ఇదొక కలర్. సో ఇందులో నాలుగు sarees షిబోరి ప్రింట్స్లో చూపించడం జరిగింది. ఇవి కాకుండా ఇవి బాగా నచ్చి మీకు ఎవరికైనా వెళ్తే కనుక మళ్ళీ కలర్స్ ఉన్నాయి తీసుకొద్దాంలే అన్నట్టు తక్కువ తెచ్చాను. ఇంకా ఇది ఒకటి ఇచ్చాను ఇంతకు ముందు పాత వీడియోస్లో. శారీ మొత్తం లైన్స్ వచ్చిందండి. ఎల్లో శారీ, సిల్వర్ లైన్స్, పళ్ళు కూడా లైన్స్. ఇది టమాటో రెడ్ లాగా, అంటే మిక్సింగ్ కదా, కల్నేత లాగా వచ్చింది. స్కాలప్ బార్డర్ అండి ఇది. దీని బ్లౌజ్ ఎక్కడుంది? బ్లౌజ్ వేరే ఇస్తున్నారు, కింద పడిపోయిందా? ఇదిగో ఇందులో ఉంది.
ఈ సారీ చాలా మంది అడిగారు, నేను ఎక్కువ తేలేదు ఒకటే, ఎందుకంటే ఏది నచ్చుతుందో ఒకసారి ఇది నచ్చింది తెచ్చిపెట్టండి అన్నారని నాలుగు తెప్పిస్తే అసలు ఎవరు ముట్టుకోవట్లేదు, మళ్ళీ దాని వైపు చూడట్లేదు ఒకసారి చూసింది. అందుకే ఆలోచించి ఆలోచించి తీసుకోవాల్సి వస్తుంది. ఇంకొకటి వాళ్ళ దగ్గరికి వెళ్ళినప్పుడు దొరకట్లేదు కూడా అండి. ఇది టూ టైమ్స్ ట్రై చేస్తే ఇప్పుడు దొరికింది. మధ్యలో ఇది పెట్ నాలుగైదు వీడియోస్ చేస్తాను కూడా నేను యాక్చువల్గా ఇందులో, కానీ దొరకలేదు. ఇది బ్లౌజ్ ఇలా ఇచ్చారండి, పళ్ళులో కలరు డిజైన్ కొంచెం ఈ వర్క్లు ఈ డిజైన్లు కూడా ఎత్తుక్కుని కొనాల్సి వస్తుంది. అందుకే నాకు అన్ని కలర్స్ తొందరగా నచ్చట్లేదు. చాలా బాగుంది ఇది కూడా, ఎవరికైనా నచ్చినట్లయితే. ఇకపోతే నేను ఇది ఇలా సెట్ చేశాను, ఎవరికైనా కావాలంటే ఇలా తీసుకోవచ్చు, లేదంటే ఇలా తీసుకోవచ్చు, లేదంటే ఇలా కూడా తీసుకోవచ్చు విడివిడిగా. ఇదొకటి. ఇది కలంకారీ ప్యూర్, ఇది కూడా గంధం కలర్ కూడా కాదు, లైట్ ఆరెంజ్ షేడ్ అండి. దీని మీద కలర్స్ వేశారు. సో ఈ కలర్ ఎవరికైనా నచ్చినట్లయితే. ఇంకా ఈ చీరలు త్రీ లైన్స్ వస్తాయని చెప్తాను కదా, నేను ఒక రెండు sarees తీసుకున్నాను, బాగుంటున్నాయి. అదొక కలరు, ఇదొక కలరు. ఈ బ్లౌజులు కొంచెం ఎక్కువ తీసుకొచ్చేసాను నేను. ఇదొక కలర్ మంచి పింక్, ఇదొక కలర్ అండి. ఇలా సెట్ చేశాను. ఇది ప్లెయిన్, కొన్ని బార్డర్స్ ఉన్నాయి, కొన్ని బార్డర్స్ లేవు. మంచి గోల్డ్ కలర్ అండి ఇది. వచ్చినప్పటి నుంచి కంటిన్యూస్గా ఈ చీరలో ఎవరో ఒకరు అడుగుతున్నారు, అందుకని తెప్పిస్తున్నాను. దీనికి నచ్చితే ఇలా వేసుకోవచ్చు, లేదంటే ప్లెయిన్గానే వేసుకోవచ్చు. ఇంకా ఇదొక చీర అండి. వీటిలో బ్లౌజులు ఉంటాయి కాబట్టి అవసరం లేదు, అయినా కూడా ఇలా చూసుకుని ఆనందపడుతున్నాను. మీకు చూపిస్తూ నేను ఆనందపడుతూ ఈ చీర ఇలా వచ్చింది. దీన్ని చూపించేద్దాం ఓపెన్ చేసి. మంచి గ్రీన్ అండి ఇది, సీ గ్రీన్ అంటే ఇదే అయ్యి ఉంటుంది. దీనికి పింక్ లైన్స్ వచ్చింది, పింక్ పళ్ళు, pink blouse, silver lines, సిల్ బ్లౌజ్ ఇలా వచ్చిందండి. అంటే ఇది కింద బ్యాక్గ్రౌండ్ ఈ కలర్ కనిపిస్తే తేడా కనిపిస్తుంది, మంచి పింక్ ఇది. సో పైన కింద సేమ్ బార్డర్స్, శారీ మొత్తం ఇదిగో. సో ఈ చీర ఎవరికైనా నచ్చినట్లయితే ఫోటో తీసి పెట్టినట్లయితే అయితే మీది, లేకపోతే రాదమ్మది. ఇదొకటండి. ఇప్పుడు ఎవరైనా చూస్తారంటే నలిపేసింది నలిపేసింది అంటారు ఇప్పుడు. ఓకే బాగుంది. ఇంకా ఇవి ఒక టూ కలర్స్ ఇచ్చాను ఆల్రెడీ. మళ్ళీ ఈ కలర్స్ అవైలబిలిటీ నేను ఇంకొక రెండు ఉండాలి, మరి ఎక్కడున్నాయో. చిన్న చిన్న డిఫరెన్సెస్తో. ఇది మంచి మస్టర్డ్ ఎల్లో అండి, సిల్వర్ కలర్ చెక్స్ మధ్యలో బోర్డర్స్లో ప్లెయిన్ ఇచ్చారు. పైన చిన్న మొత్తం ఆల్ ఓవర్ పళ్ళు, ఆల్ ఓవర్ పళ్ళు జస్ట్ ఇది ఒకే కలర్, బ్లౌజ్ ఇదే కలర్ వస్తుందండి. లైన్స్ కొంచెం చిన్న డిఫరెన్స్ తో చీర మొత్తం ఇలాగే ఉంది. ఇది బ్లౌజ్ కూడా ఇదే వస్తుంది. సో ఎవరికైనా నచ్చినట్లయితే ఇది యాక్చువల్గా ఈ చీర ఒకటి తీసుకొస్తే చాలా మంది అడిగారు, దానికి రెడ్ కాంబినేషన్ ఇచ్చారు. ఇది మాత్రం సేమ్ మస్టర్డ్ ఎల్లో, బాగా నచ్చింది నాకు. దీనికి ఇంకా మ్యాచ్ చేయలేదు, ఇది ఇలా వేసేసుకున్న బాగానే ఉంటుంది. లేదంటే మీరు ఎవరైనా కావాలంటే నేను ఇలా కూడా మ్యాచ్ చేసి ఇస్తాను. అట్లయితే ఫోటో తీసి పెట్టండి. చీర అంతా ఒకటే కలర్ కానీ బోర్డర్ మాత్రం లైట్ ఆరె డార్క్ ఆరెంజ్ చిన్న లైట్ షేడ్ లాగా ఉంది. ఇది చీర మీద ఈ కలరు కలనేత వల్ల అలా కనిపిస్తుంది కానీ వేరియేషన్ అయితే తెలుస్తుంది. అదే మోడల్లో పింక్ అండి. ఇది పింక్ అయితే బోల్ బ్లౌజులు సెట్ చేసి ఇచ్చేస్తాను. ఇదిగో ఆల్రెడీ పెట్టేసి పెట్టాను చూసారా. ఇందులో బ్లౌజ్ ఉండదమ్మా అని మాత్రం అడగండి. అసలు ప్రతి చీరలోనే mangalagiriలో బ్లౌజ్ లేకుండా రాదండి. ఇది ఇలా వేసుకుంటే బాగుంది కదా, నేను ఇందులో కూడా బ్లౌజ్ వచ్చింది. నేను ఇలా సెట్ చేసుకుని వేసుకున్నాక దీనికి అందం వచ్చింది చీరకి. ఇది నాలుగైదు సార్లు మామూలు వాష్ చేస్తానండి. ఇంట్లో మా వాళ్ళు వాష్ చేసేస్తే చక్కగా ఐరన్ చేయించుకుంటే ఇలా ఉంది. సో ప్యూర్ కాబట్టి మనకి ఇవేం తేడా రావట్లేదు. నేనైతే షాంపూ వాష్ చేసుకుని జాగ్రత్తగా వాష్ చేసుకునే వాళ్ళకి వాడుకోవచ్చు చక్కగా. ఇది చీర అంతా జరీ సిల్వర్ జరీ చెక్స్ వచ్చి పైన కింద సిల్వర్ బార్డర్స్ అండి. లైన్స్, పళ్ళు, బ్లౌజ్ కావాలంటే ఇది, లేదంటే దీనిలో ఉన్నది. మంచి కలర్స్ చీరలతో మీ ముందుకు వచ్చింది రాజమ్మ. తమ్నేల్ మళ్ళీ చెప్తుంది, ఒక్క వీడియోలో నాలుగే తమ్నేల్ సెట్ చేసి వస్తుంది అన్నమాట. ఇలా జాకెట్ సెట్ చేసినట్టు మీ రాధమ్మ. ఇదిగో బాగుంది కదా, మంచి మ్యాంగో ఎల్లోకండి. ఈసారి ఈ బ్లౌజ్ సెట్ చేసింది రాధమ్మ. ఈ చీర నచ్చితే మీది, లేకపోతే రాధమ్మది. బాగుంది కదా అండి. ఓపెన్ చేయట్లేదు చేయట్లేదు అంటూ చేసేసి అక్కడ వాళ్ళ చీరలన్నీ ఓపెన్ చేసి పెట్టాను. అవి మా పిల్లలకి మర్చి పెట్టేసరికి ఇది లైన్స్ వచ్చింది, పళ్ళు సిల్వర్ లైన్స్, బ్లౌజ్ రన్నింగ్ అండి. ఆ రన్నింగ్కి తోడు ఇంకో కొంచెం పెట్టుబడి పెట్టుకునే కెపాసిటీ పెట్టచ్చు, ధైర్యం ఉంటే ఎల్లో అండి. ఇది కూడా సిల్వర్. దీనికి ఇంకా రెడ్ బ్లౌజులు కూడా ఉన్నాయి. ఒకవేళ ఇది కాకపోయినా కూడా ఎవరికైనా బ్లౌజ్ కావాలంటే ఇంకా సెట్ చేయొచ్చేమో అనుకుంటున్నాను. చూస్తాను, చూసి చెప్తాను. చాలా మందికి సరిగా సమాధానాలు చెప్పలేకపోతున్నాను, దయచేసి ఏమీ అనుకోవద్దు. రాధమ్మకి ఒంట్లో బాగాలేదు, అర్థం చేసుకోండి. వంక పెట్టేస్తున్న ఒంట్లో బాగాలేదని. లేదు చూడలేకపోతున్నాను, ఫోన్లు చూడటం కూడా కష్టమైపోతుంది. వర్క్ ఎక్కువైపోయింది, హెల్త్ పాడైపోయింది. నా గొంతు వింటే తెలిసిపోతుంది కదా. ఈరోజు తక్కువ కబుర్లు చెప్తున్నాను, ఎక్కువ కబుర్లు చెప్తున్నాను. ఇది మంచి పింక్ అండి. ఈ పింక్కి పైన కింద సిల్వర్ బోర్డర్స్. ఎక్కువ మంది అడుగుతున్నారు కదా, అందుకని సరదాగా కలర్స్ చూస్తే నాకు కూడా ఆనందం వస్తుంది. లైన్స్ వచ్చిందండి. దీనికి ఈ పింక్ బ్లౌజ్ సెట్ చేశాను. ఇది వేసుకుంటే ఒక రేంజ్లో మనకి మనమే ఫీల్ అయిపోవచ్చు, మనల్ని ఎవరు ఫీల్ అవ్వ బాగుంది కదా సిల్వర్ కలర్. ఈ బ్లౌజులు కూడా చాలా బాగుంటున్నాయి. సో ఇది అసలు ఇంకా మంచి వైలెట్ అండి. చూడండి అసలు, చూద్దాం చూద్దాం చూడండి కాదు చూద్దాం చూడండి. ఇదిగో లైన్స్ వచ్చిందండి వైలెట్. ఇంత అందంగా ఉంటుందా ఈ కలర్ అన్నట్టు వచ్చింది. దీనికి చూడండి ఈ వైలెట్ కలర్ బ్లౌజ్తో digital print blouse, violet colour అదే బోర్డర్స్తో సిల్వర్ కలర్, దీనికి కూడా సిల్వర్ కలరే. ఇంక ఇది మిక్స్ అండ్ మ్యాచ్ చేయక్కర్లేదు, డైరెక్ట్ ఇలా వేసేసుకోవచ్చు, లేదంటే సేమ్ కూడా కుట్టించుకోవచ్చు, అది కూడా బాగుంటది. ఎందుకంటే ఈ కలర్ అలా హైలైట్ అయిపోయింది. రన్నింగ్ బ్లౌజ్ ఇచ్చేస్తారు ఆటోమేటిక్గా. కానీ నాకైతే ఇది వేస్తేనే బాగా అందం అనిపించింది కాబట్టి ఎవరికైనా నచ్చినట్లయితే ఫోటో తీసి పెట్టండి. నా భాషలో చిట్టి చెంగావి చీరలా కాదు కాదు, ఇది హాఫ్ అంతే. చిట్టి చెంగావి చీరలనే చిన్నప్పుడు చెప్పేది మా అమ్మ అన్నాను కదా, దానిలో ఇవి మళ్ళీ ఇంకొక రెండు కలర్స్ తీసుకొచ్చాను. నెమలి కంటెన్ రంగు, వైట్ కాంబినేషన్, బోర్డర్స్ లైట్గా సిల్వర్ కలర్ జరీ లైన్స్ ఇచ్చారండి. ఇవి ఆల్రెడీ నేను చాలా ఇచ్చాను చాలా మందికి. ఇది పళ్ళు అంతా, బ్లౌజ్ కూడా అండి సేమ్ ఈ కలర్ వచ్చింది. చాలా అసలు చాలా నీట్ లుక్ మాట. ఇది నేను కూడా ఒకటి కుట్టించుకున్నాను, ఎక్కడుంది కట్టుకోలేదు ఇంకా. రెడ్ ఏదో తీసుకున్నట్టున్నాను కదా నేను ఇందులో, చూస్తాను ఎక్కడ ఉండుంటది. ఇది ఒక చీర అండి. దీనిలోనే ఇంకొక కలర్, ఇది కూడా నాకు బాగా నచ్చింది, మెహందీ గ్రీన్ అండి. ఇది మెహందీ గ్రీన్ కి వైట్ కలర్స్ కరెక్ట్ గా చెప్పేస్తున్నాను టకటక. ఇది లైన్స్ వచ్చింది, బ్లౌజ్ అంతా ఇలా సేమ్ కలరు, పైన అదే సేమ్ సిల్వర్ లైన్స్ ఇచ్చారు, చిన్న చిన్న బార్డర్స్ లాగా సిల్వర్ లైన్స్ ఇలా పైన కింద వచ్చింది. కానీ కింద కనిపిస్తుంది మనకి, పైన కలిసిపోతుంది కదా. ఇది ఎవరికైనా నచ్చినట్లయితే ఫోటో తీసి పెట్టినట్లయితే చీర మీది, లేకపోతే అమ్మకు కట్టిన తర్వాత ఎవరిదో భక్తులది. ఇవి కూడా అలాగే అమ్మకు కట్టేయచ్చు అన్న ఉద్దేశంతో తీసుకొచ్చాను. బ్లాక్ అని అనకండి, నేను అమ్మకు బ్లాక్ ఇవాళ కట్. ఇది బ్లాక్ అండి, రెడ్, బ్రిక్ రెడ్ అండి ఇది, లేదంటే బ్లడ్ రెడ్, మెచ్ రెడ్, ఏ రెడ్ అయినా వేసుకోవచ్చు. లైన్స్ పైన కింద సిల్వర్ కలర్, కింద పెద్ద బార్డర్, పైన చిన్న బార్డర్. బ్లౌజ్ సేమ్ రెడ్ ఇచ్చేస్తారు యాజ్ యూజువల్. ఈ రెడ్ వచ్చింది. వీడియో పెద్ద లెంగ్త్ అయిపోతుందని గబగబ గబగబా చెప్పేస్తున్నాను. ఇదొక చీర, ఇదొక చీర, అంతే అయిపోయినాయి ఇవాళ చీరలు. ఇది మంచి అసలు కాంబినేషన్ చూసారా? అయ్యో దేవుడా, ఎందుకు ఇంత అందమైన కలర్ సృష్టించేశారు. ఇదిగో ఈ కలర్ని light pinkish orange Chandrakant colour combination లో బోర్డర్స్ ఇచ్చారు. బ్లౌజ్ అంతా ఇలా వచ్చిందండి. బ్లౌజ్ కూడా కింద పైన కూడా బోర్డర్స్ ఇస్తారు. చూసారా ఎంత అందంగా ఉందో చీర కాంబినేషన్. అసలు కంచిపట్టు చీర, కంచి బోర్డర్స్ అంటారండి వీటిని. కంచిపట్టు చీరల్లో అవి దేని దాందే కల కలపడానికి లేదు, కానీ ఒక రేంజ్ అందంగా కనిపిస్తుంది. అయితే మీది లేకపోతే హాస్ని కట్టిన తర్వాత భక్తులది. ఇది కూడా అంతే. ఆ బ్లాక్ చీర కూడా కట్టేస్తాను వీలైతే. ఎవరికైనా నచ్చినట్లయితే ఫోటో తీసి పెట్టండి. ఇది ఈ రోజు చీరలతో మీ ముందుకు వచ్చిన రాధమ్మ ఆల్మోస్ట్ అన్ని చీరలు నలిపేసి ఇక్కడ పెట్టింది. ఖచ్చితంగా ఈ వీడియో శారీ లవర్స్ అందరికీ ఆనందాన్ని ఇస్తుంది. నా వీడియో కోసం ఎదురు చూస్తున్న వాళ్ళకి ఇంకా ఆనందాన్ని ఇస్తుందని భావిస్తూ మీ ముందు నుంచి సెలవు తీసుకుంటున్నాను.
అందరికీ నమస్కారము. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే please do like, share and subscribe Mee Radhamma Vlogs. Thank you.